నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని టిడ్కో గృహాల సమీపంలో అక్రమంగా మట్టి తవ్వకాల దందా నడుస్తుంది. ఇరిగేషన్ శాఖ అనుమతి తీసుకున్నప్పటికీ దుర్వినియోగం చేస్తూ మట్టిని అనధికారికంగా తరలిస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. అధికారులు లంచాలు తీసుకొని ఈ అక్రమాలకు సహకరిస్తున్నారని కూడా వారు ఆరోపిస్తున్నారు.
డ్యూటీస్ని సరే మేడం, మేము మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం మేము మళ్ళా. ఎందుకంటే ఇది ఆగకపోతే దాంట్లో ప్రత్యామ్నాయంగా ఆ నష్టాన్ని ఏ రకంగా పోడు. మిత్రులారా, నా పేరు కృష్ణప్రసాద్, నెల్లూరు జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షుడిని. గత నెల రోజుల నుంచి ఆత్మకూరు చెరువులో పది ట్రిప్పర్లు పెట్టి మట్టి తోలుతున్నారు. అనేక వివాదాలు ఉన్నాయి ఆ స్థలంలో, అవి పరిష్కారం కాలేదు. ఇక్కడ తోలుతా ఉంటే ఏమాత్రం అధికారులు చలనం, ఇక్కడ ప్రజాప్రతినిధులు ప్రశ్నించలేదు. మేము అయినా కూడా ఉదాసీనంగా ఉన్నాం. తీరా చూస్తే రైతులు పూర్తిగా ఆత్మకూరులో వ్యవసాయం చేయని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. అందువల్ల రైతు సంఘంగా ఈ విషయాలన్నింటినీ గౌరవ ఆర్డీఓ గారికి విన్నవించాము. వారు సహృదయంతో పరిశీలించి ఖచ్చితంగా వారం లోపే ఈ రకమైనటువంటి నియమాలను ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఒక నివేదికను కూడా మాకు అందిస్తామని చెప్పని చెప్పారు. ఆమెకి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు. ఇటువంటి చర్యలు ఉత్తరోత్తర ఆత్మకూరులో జరగకుండా అధికారులు జాగ్రత్త వహించాలని కోరుతున్నాం.